వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నమో నమో భవతి జాయమానోన్నాం కేతర్షసా మేత్యగ్రేः అస్యమిత్యగ్రేः భాగం దేవేభ్యో మృతధాధ్యాయ. పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోతిరా ప్రమద్భవమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య దిక్యై సర్వమే పదేనాః నోతి సర్వం జయతే. హరిః ఓం.
మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే కాద్రీపురనివాసాయ కాద్రీ లక్ష్మీ నారసింహాయ మంగళం. ఎన్నో మంచి పనులతో, మంచి కార్యాలతో ఆ యొక్క 2023 సంవత్సరాన్ని పూర్తి చేసుకోబోతున్నాము. 2024 ఇంకా అత్యున్నత ఉత్సాహంతో మంచి మంచి కార్యక్రమాలతో ఆ యొక్క శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహంతో మనందరూ జరుపుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు సిద్ధారెడ్డి సార్ వారు స్వయంగా వచ్చి అందరూ కూడా ఖాద్రి క్షేత్రంలో ఉండేటువంటి ఆ యొక్క ప్రజలు మరియు స్వామివారి యొక్క భక్తులందరికీ కూడా 2024 అత్యంత శుభప్రదంగా దిగ్విజయంగా జరగాలని ఆ యొక్క శుభ సంకల్పంతో స్వామివారి యొక్క ఆశీర్వాదాలతో ఈ రోజున నూతన క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క శుభదినంలో అందరూ కూడా స్వామివారి యొక్క ఆశీర్వాదాలతో ఆ యొక్క క్యాలెండర్ని ఇంట్లో ఉంచుకుని ఆ యొక్క శాస్త్రబద్ధంగా చెప్పినటువంటి పంచాంగం ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా అందరూ కూడా జ్ఞాపకం పెట్టుకుని, ఆ ఏ రోజు ఏం చేయాలా, మనం ఎటువంటి కార్యాలు నిర్వర్తించాలి, ఎటువంటి పండగలు చేసుకోవాలి అని సదుద్దేశంతో అందరూ కూడా లోకక్షేమార్థం ఆ యొక్క క్యాలెండర్ అనుసరించి ఆ యొక్క హైందవ ధర్మాన్ని, ధార్మిక సంస్కృతిని కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా ప్రియతమ ఎమ్మెల్యే గారు మన సిద్ధారెడ్డి సార్ వారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ, ఆలయ అధికారులు, మా యొక్క కమిటీ పాలక సభ్యులు, భక్తులు, అర్చకులు, సిబ్బంది అందరి తరపున వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ స్వామివారి యొక్క ఆశీర్వాదాలు వారికి సదా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.